మంత్రి సీతక్క చేసిన పని మానవత్వమా లేక రాజకీయ డ్రామా ప్రదర్శన? జయశంకర్ భూపాలపల్లిలో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి మంత్రి సీతక్క సహాయం చేసిన సంఘటన గురించి మనమంతా విన్నాం. వైరల్గా అవుతుంది కూడా. ఆమె తన వాహనాన్ని ఆపి బాధితులను అంబులెన్స్లో ఆసుపత్రికి పంపించి వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు. ఈ చర్యను కొందరు మానవత్వంగా కొనియాడుతున్నారు. కానీ ఇక్కడ మీ తల తిరిగేలా సామాన్య జనుల గుండె చప్పుడుగా కొన్ని ప్రశ్నలు విసురుతా. ఇది నిజంగా మానవత్వమా లేక రాజకీయ నాటకమా? ఒక మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి సహాయం చేయడం ప్రత్యేకమైన విషయమా, లేక సామాన్య జనులు కూడా చేసే సాధారణ పనిని పెద్దగా చూపించే ప్రయత్నమా? మొదటి ప్రశ్న, ఆసుపత్రులు సరిగ్గా పనిచేస్తే మంత్రి ఆదేశాలు ఎందుకు? ప్రభుత్వ ఆసుపత్రులు సమర్థవంతంగా ఉంటే, సకాలంలో వైద్యం అందిస్తూ ఉంటే మంత్రి ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఈ ఘటన ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. మన వైద్య వ్యవస్థలో లోపాలున్నాయని, సామాన్య జనాలకు సరైన చికిత్స అందడం లేదని. మంత్రి సీతక్క ఆదేశాలు ఇవ్వడం ద్వారా ఈ లోపాన్ని ఆమె పరోక్షంగా ఒప్పుకున్నట్లు కాదా? ఇది ఆమెకు అనిపించడం లేదా? ప్రభుత్వ ఆసుపత్రులు సమర్థంగా ఉంటే ఈ ఆదేశాలు అవసరం ఉండేదా? రెండో ప్రశ్న, మంత్రి హోదాలో ఉండి సహాయం చేయడం ప్రత్యేకమా? రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి సహాయం చేయడం సామాన్య జనులు కూడా చేస్తారు. అయితే ఒక మంత్రి ఇలాంటి సహాయం చేస్తే అది వార్తగా మారుతుంది. ఎందుకు? ఎందుకంటే మన రాజకీయ నాయకులు తమ బాధ్యతలను సరిగ్గా నిర్వహించడం లేదని, సామాన్య జనుల బాధలపై శ్రద్ధ చూపడం అరుదని మనకు అలవాటైపోయింది. కానీ ఆలోచించండి, రాష్ట్రంలో, దేశంలో రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది చనిపోతున్నారు. ఇవన్నీ మంత్రి కళ్ళ ముందు జరిగితేనే సహాయం చేస్తారా? మిగతా బాధితులకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ సంఘటనపై మంత్రులు, అధికారులు ఎందుకు శ్రద్ధ చూపరు? మూడో ప్రశ్న, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ఏం చేస్తున్నారు? మంత్రి సీతక్క చేసిన సహాయం మెచ్చుకోదగినదే కావచ్చు, కానీ ఇది సమస్యకు తాత్కాలిక పరిష్కారం మాత్రమే. రోడ్డు ప్రమాదాలు జరగకుండా నిరోధించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? రోడ్ల నాణ్యత, ట్రాఫిక్ నియంత్రణ, డ్రైవర్లకు అవగాహన, అంబులెన్స్ సేవల లభ్యత, ఇవన్నీ సమర్థవంతంగా ఉంటే ప్రమాదాలు తగ్గుతాయి కదా. కానీ ఇవేవీ సరిగా లేవని సామాన్య జనులు రోజూ చూస్తున్నారు. అయినా రాజకీయ నాయకులు ఫోటోల కోసం, వీడియోల కోసం ఇలాంటి సంఘటనలను వాడుకుంటూ మానవత్వం పేరుతో డ్రామాలు ఆడుతున్నారని సామాన్య జనులు భావిస్తున్నారు. ఇది చిత్తశుద్ధి లేని రాజకీయ నాటకం కాదా? సామాన్య జనుల గుండె మాట. మన రాజకీయ నాయకులు, మంత్రులు సామాన్య జనుల బాధను నిజంగా అర్థం చేసుకుంటే కేవలం ఒక సంఘటనకు స్పందించడం కాదు, వ్యవస్థను సంస్కరించడానికి చర్యలు తీసుకోవాలి. ఆసుపత్రుల్లో సరైన వైద్యం, రోడ్లపై భద్రత, ప్రమాదాల తర్వాత వేగవంతమైన సహాయం, ఇవన్నీ సామాన్య హక్కులు. ఇవి అందించడం కోసం ప్రభుత్వం ఉంది, మంత్రులు ఉన్నారు. కానీ ఈ బాధ్యతలను విస్మరించి ఒక్క సంఘటనను హైలైట్ చేసి మానవత్వం పేరుతో కీర్తి పొందడం సరికాదు. సామాన్య జనులు కోరేది డ్రామాలు కాదు, నిజమైన మార్పు, నిజమైన శ్రద్ధ. మీరు సామాన్య జనులు, ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? మంత్రులు ఇలాంటి చర్యల ద్వారా మీ గుండెలను గెలుచుకుంటున్నారా, లేక ఇదంతా కేవలం రాజకీయ నాటకమని భావిస్తున్నారా? మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీ గొంతు ముఖ్యం.